హాయ్ అండి, welcome to Story Book Audio. ఇక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫిఫ్టీన్ డేస్ తర్వాత ఢిల్లీలో ట్రైనింగ్ జరిగే చోట విక్రమ్, క్రాంతి ఇద్దరూ బెడ్ పై కూర్చొని ఉంటారు. క్రాంతి విక్రమ్ విక్రమ్ ఏదో ధ్యాసలో ఉండి పలకడు. క్రాంతి విక్రమ్ అని భుజంపై తడతాడు. విక్రమ్ ఆలోచనలో నుండి బయటకు వచ్చి ఏంటి అని అడుగుతాడు. క్రాంతి ఏమైందిరా అలా ఉన్నావు? విక్రమ్ ఎలా ఉన్నాను? క్రాంతి ఏదో పోగొట్టుకున్నవాడిలా ఉన్నావు. విక్రమ్ అవునరా, ఏదో పోగొట్టుకున్నా, అదే అర్థం కావట్లేదు అని మనసులో అనుకుంటాడు. క్రాంతి మళ్ళీ ఏమైందిరా? విక్రమ్ ఏం లేదురా, కొంచెం అనీజీగా ఉంది, ఫ్రెష్ అయి వస్తా. క్రాంతి సరే త్వరగా రా, ఆకలిగా ఉంది. విక్రమ్ సరే అని టవల్ తీసుకొని వాష్రూమ్కి వెళ్తాడు. క్రాంతి ఏంటి వీడు దేని గురించి అంతగా ఆలోచిస్తున్నాడు, అడిగితే చెప్పట్లేదు, ఇంకోసారి అడిగితే వద్దులే మళ్ళీ డిస్టర్బ్ అవుతాడు అని అనుకుంటూ ఉండగా విక్రమ్ వాష్రూమ్ నుండి బయటికి వస్తాడు. క్రాంతి తను వచ్చింది గమనించి తన ఆలోచనలకు బ్రేక్ వేస్తాడు. ఇద్దరూ కలిసి ఈ మెస్కి వెళ్తారు. అలా ఇంకో ఫైవ్ మంత్స్ గడిచిపోతాయి. ఒకరోజు నైట్కి ఇద్దరూ తిన్నాక క్రాంతి పని ఉందని బయటికి వెళ్తాడు. విక్రమ్ రూమ్కి వచ్చి బెడ్పై పడుకుంటాడు. ఎందుకో తనకి రుద్రాని పదే పదే గుర్తుకొస్తుంది. రుద్రాని, ఎందుకే నువ్వు నాకు బాగా గుర్తొస్తున్నావు? నిన్ను వదిలి ఇక్కడికి రావటానికి ఎంత బాధని బాధ అనిపిస్తుంది. ఎందుకు అసలు నీ మీద నాకున్న ఫీలింగ్ ఏంటి? నాకు చాలా కన్ఫ్యూజన్గా ఉంది. అయినా నాకు ఈ ఫీలింగ్స్ బాగా నచ్చిందిరా అని అనుకుంటూ అలా నిద్రలోకి జారుకుంటాడు. మెల్లగా విక్రమ్ పడుకున్న రూమ్లోకి కొంతమంది వస్తారు. లైట్స్ ఆఫ్ ఉండటం వల్ల వాళ్ళెవరో తెలియదు. మెల్లగా విక్రమ్ దగ్గరికి వచ్చి హ్యాపీ బర్త్డే విక్రమ్ అని విక్రమ్ చెవి దగ్గర అరుస్తారు. విక్రమ్ ఉలిక్కిపడి లేచి లైట్స్ ఆన్ చేస్తాడు. తన ఎదురుగా ఉన్న వాళ్ళని చూసి షాక్ అవుతాడు. రుద్రాణి, క్రాంతి, విజ్జు, మౌని, ఇంకా ట్రైనింగ్ ఆఫీసర్స్, ట్రైనింగ్కి వచ్చిన వాళ్ళు ఆల్మోస్ట్ అందరూ ఉంటారు అక్కడ. విక్రమ్ టైం చూస్తాడు. ట్వెల్వ్ ఫైవ్ అవుతుంది. అవును నా బర్త్డే కదా, మర్చిపోయాను అని మనసులోనే అనుకుంటాడు. నలుగురు ఒకేసారి విక్రమ్ని హగ్ చేసుకుని మళ్ళీ విషెస్ చెప్తారు. అక్కడ ఉన్న ఆఫీసర్స్ వీళ్ళ స్నేహాన్ని చూసి మురిసిపోతారు. రుద్రాణి క్రాంతి అని సైగ చేస్తుంది. క్రాంతి బయటకు వెళ్ళి కేక్ బాక్స్ తీసుకొచ్చి టేబుల్పై పెట్టి ఓపెన్ చేస్తాడు. రుద్రాణి విక్రమ్ కేక్ కట్ చేయి అని చేతికి నైఫ్ ఇస్తుంది. విక్రమ్ కేక్ కట్ చేసి ఫస్ట్ పీస్ని క్రాంతికి పెడదామని చూస్తుండగా రుద్రాణి వచ్చి కేక్ని నోట్లో పెట్టేసుకుంటుంది.
విక్రమ్ చాలా హ్యాపీగా అనిపిస్తుంది. తనకి తెలియకుండానే పెదవులపై చిరునవ్వు వస్తుంది. తర్వాత విక్రమ్కి తినిపిస్తారు ఆఫీసర్స్ కూడా. రుద్రాణి, మౌని, విజ్జు ముగ్గురు కేక్ పీస్ని పంచడానికి వెళ్తారు. అక్కడి నుండి మిగిలిన వాళ్ళు కూడా వెళ్ళిపోతారు. విక్రమ్, రే ఏంట్రా ఇదంతా ఎవరు ప్లాన్ చేశారు? క్రాంతి, బంగారం ప్లాన్ చేసిందిరా. విక్రమ్ షాక్, ఎప్పుడు ఎలా? క్రాంతి, టూ డేస్ ముందే ప్లాన్ చేసిందిరా. మన ట్రైనింగ్ ఆఫీసర్స్ ఒప్పుకోము అని అన్నారు. కానీ బంగారం అంకుల్తో మాట్లాడించి చాలా కష్టపడి ఒప్పించింది. వాళ్ళు ఇక్కడికి వచ్చే ముందు కాల్ చేస్తే వెళ్ళాను. విక్రమ్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. తనకి తెలియకుండానే రుద్రాణి మీద ప్రేమ ఎక్కువైపోతుంది. క్రాంతి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. విక్రమ్, ఏంటి ఇది నా కోసం ఇంత చేసిందా? నేను నమ్మలేకపోతున్నా. దీని మీద నాకున్న ఫీలింగ్ ఏంటి? ఇష్టమా లేక ఒకవేళ ప్రేమ అయితే కాదు కదా. నానమ్మని కూడా చాలాసార్లు అడిగాను, తను చెప్పకుండా నీ మనసుని అడుగు అదే చెప్తుంది అని చెప్పింది. నాకేమో చాలా కన్ఫ్యూజన్గా ఉంది అని గుండెపై చేయి వేసుకుని కళ్ళు మూసుకుంటాడు. తనకేదో అనిపించి తన పెదవులపై చిరునవ్వు వస్తుంది. కళ్ళు తెరిచి అంటే అంటే నేను రుద్రని ప్రేమిస్తున్నానా అని హ్యాపీగా అనుకుంటాడు. నే నేను నిజంగానే రుద్రని ప్రేమిస్తున్నానా లేక నా భ్రమనా అని చేతికి గిల్లుకొని అని నిజమే, నా భ్రమ కాదు, నేను రుద్రని నిజంగానే ప్రేమిస్తున్నాను అని చాలా ఎగ్జైట్ అవుతూ మళ్ళీ అంతలోనే బాధపడతారు. ఇది రుద్రకి తెలిస్తే ఎలా రి- రిసీవ్ చేసుకుంటుందో అని ఆలోచనలో పడతాడు. రుద్రాని వాళ్ళు వస్తారు. రుద్రాని, విక్రమ్. విక్రమ్ ఆలోచనలో నుండి బయటకు వచ్చి రుద్రాని అపురూపంగా చూస్తాడు. రుద్రాని రే అని కదుపుతుంది. విక్రమ్ మళ్ళీ తేరుకుని ఏంటి అని అడుగుతాడు. రుద్రాని, ఏమైందిరా? విక్రమ్, ఏం కాలేదు, ఏంటో చెప్పు. రుద్రాని, పద బయటికి. విక్రమ్, ఎందుకు? క్రాంతి, సర్ప్రైజ్ రా, నువ్వు రా అని రుద్రాని క్రాంతి ఇద్దరూ విక్రమ్ చేతిని పట్టుకొని తీసుకెళ్తారు. వీళ్ళు వెళ్ళేసరికి అక్కడ మౌని, విజ్జు ఉంటారు. విక్రమ్ని తీసుకొచ్చి అక్కడ నిలబెట్టి వాళ్ళు తెచ్చిన గిఫ్ట్ దగ్గరికి వెళ్ళి నలుగురు ఒకేసారి దాని కవర్ తీస్తారు. విక్రమ్ తనకి తెచ్చిన గిఫ్ట్ చూసి షాక్ అవుతాడు.